Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు హరిత కూడా జాయిన్ అయింది. పెళ్ళంటే జీలకర్ర బెల్లం, మూడు ముళ్ళు, ఏడడుగులు, బంధువులు, నవ్వులు, అప్పగింతలు. అది ఒకప్పటి పెళ్ళి. మరి ఇప్పటి పెళ్ళేంటో తెలుసా? ఆనందంతో మొదలై అనుమానంతో ముందుకు వెళ్ళి హత్యతో ముగుస్తుంది. మ్యారేజ్ అనే కాన్సెప్ట్ ఎంతో పవిత్రమైనది, బలమైనది అని మనం చదువుకున్నాం, చూసాం కూడా. కానీ అది విన్న చెవులతోనే, చూసిన కళ్ళతోనే ఇప్పుడు జరుగుతున్న కొన్ని క్రైమ్స్ చూస్తుంటే అసలు మనం ఎటు పోతున్నాం అన్న డౌట్ ఖచ్చితంగా వస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలు. నేను ఒక అమ్మాయి ఉండి కూడా ఈ విషయం చెప్తున్నందుకు నాకే సిగ్గుచేటుగా ఉంది. ఒక సినిమాలో ఉంటుంది, వీడు మరీ వైలెంట్గా ఉన్నాడు, కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా అని. కానీ ఇప్పుడు వరుసగా జరుగుతున్న క్రైమ్స్ చూస్తుంటే, అవి అమ్మాయిలు చేస్తున్న తీరు చూస్తుంటే అమ్మాయిలకి దూరంగా ఉంటే చాలురా, ప్రాణాలైనా మిగులుతాయి అన్న స్టేజ్కి వచ్చేస్తున్నారు.
పెళ్ళంటే అమ్మాయిలు భయపడే స్థాయి నుంచి అబ్బాయిలు భయపడడం కాదు, మాకొద్దు ఈ పెళ్ళిళ్ళు అని పారిపోయే పరిస్థితి వచ్చేసింది. ఎక్కడుంది ఈ లోపం? అసలు పేరెంట్స్ ఒక అబ్బాయిని తీసుకొచ్చి పెళ్ళి అన్నారనుకో, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని ధైర్యంగా చెప్పొచ్చు కదా. ఎందుకు అన్యాయంగా ఒక అబ్బాయి జీవితం నాశనం చేయడం? అది కూడా కొంతవరకు సరే, వాళ్ళ కర్మను వదిలేయచ్చు. కానీ ఇలా వాళ్ళ మనసులో మాటలు మనసులోనే ఉంచేసుకొని పెళ్ళయ్యి అవగానే ఇలా సుపారీలు ఇచ్చి డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్గా అనుకుంటున్న పేరెంట్స్కే కాదు, మొత్తం సొసైటీకే ఒక పెద్ద షాక్ ఇస్తున్నారు ఈ తరం కొంతమంది అమ్మాయిలు. అసలు సొసైటీలో రీసెంట్గా అందరికీ షాక్ ఇచ్చిన ఒక నాలుగు ఇన్సిడెంట్స్ గురించి ఈ వీడియోలో మనం ఒకసారి డిస్కస్ చేద్దాం.
I'm sure ఇంకా చాలా కేసెస్ ఉన్నాయి, బట్ మొత్తం కంట్రీనే షేక్ చేసిన ఫోర్ ఇన్సిడెంట్స్ గురించి మేము ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం. హనీమూన్ని మర్డర్ని కలిపి చదవాల్సి వస్తుందని నేను నా కలలో కూడా ఊహించలేదు. దీనంతటికీ కారణం సోనం మేడం. పెళ్లి చేసుకొని హనీమూన్కి తీసుకెళ్లి చంపేయటం ఏంటి భయ్యా? నాకు ఈ న్యూస్ వినగానే బుర్ర తిరిగిపోయింది. ఇండోర్కి చెందినటువంటి రాజా రఘువంశీ సోనంలు May eleventh two thousand twenty ఫైవ్న పెళ్లి చేసుకున్నారు. పెళ్ళై కేవలం పది రోజుల్లో హనీమూన్ కోసం మేఘాలయకి వెళ్లారు. మే ట్వంటీ ఎయిత్న షిల్లాంగ్లో ఉన్న ఈ జంట మే ట్వంటీ సెకండ్న ఒక హోమ్ స్టే నుంచి బయలుదేరారు. ఆ తర్వాత రాజా మిస్ అయిపోయాడు. జూన్ సెకండ్న ఈస్ట్ కాశీ హిల్స్లో రాజా మృతదేహం ఒక లోయలో కనిపించింది. సోనం కూడా మిస్సింగ్ అని అనుకున్నారు. కానీ జూన్ ఎయిత్న ఆమె ఉత్తరప్రదేశ్లోని ఘజీపూర్లో సరెండర్ అయింది. పోలీసుల విచారణలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. సోనం తన ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి ఈ హత్యను ప్లాన్ చేసింది. రాజ్ కుష్వాహా సోనం తండ్రి ఫ్యాక్టరీలో ఒక ఉద్యోగి, సాధారణ ఉద్యోగి. ఈ ఇద్దరు కలిసి ముగ్గురు కాంట్రాక్ట్ కిల్లర్స్ ని హైర్ చేసుకున్నారు. ఒక tourist guide statement, blood stains ఉన్న బట్టలు, మర్డర్ కి వాడిన వెపన్, డ్రోన్, వీటితో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. రాజా కుటుంబం ఈ ఘటనతో దిగ్భ్రాంతికి గురై సోనంకు మరణశిక్ష విధించాలని డిమాండ్ చేస్తుంది.
ప్రియుడితో పెళ్లికి ఒప్పుకోవాలంటే ముందు ఒకరిని పెళ్లి చేసుకుని వాణ్ణి చంపేసి విడో అయిన తర్వాత తన తండ్రి ఖచ్చితంగా ఈ పెళ్లికి ఒప్పుకుంటాడు. అప్పుడు భర్త ఆస్తి తనకు వస్తుంది, కోరుకున్న ప్రియుడితో పెళ్లి చేసుకోవచ్చు. ఆహా, ఎంత దరిద్రపు గొట్టు ప్లాన్ కదా. వీళ్ళని ఏం చేసినా తప్పు లేదు అనిపిస్తోంది.
బ్లూ డ్రమ్ హత్య ఈ కేసుకే అలా అయిపోతే ఎలా? అది హనీమూన్ మర్డర్, ఇది బ్లూ డ్రమ్ మర్డర్. మీరు ఇంకా ఆ హత్య, అది చేసిన తీరు అవేం మర్చిపోలేదు కదా? ఎస్, ముస్కాన్ రస్తోగి కేసు గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ సంఘటన దేశాన్ని కుదిపేసింది. మీరట్కు చెందిన సౌరభ్ రాజ్పుత్ మాజీ merchant navy officer. March twenty twenty ఫైవ్లో లండన్ నుంచి తన భార్య ముస్కాన్ ఆరేళ్ల కూతుర్ని సర్ప్రైజ్ చేయడానికి వచ్చాడు. కానీ ముస్కాన్ తన ప్రియుడు షాహిల్ శుక్లాతో కలిసి సౌరభ్ను దారుణంగా హత్య చేసింది. అది జస్ట్ హత్య మాత్రం కాదు, అది విన్న రోజు నాకు ఇంకా గుర్తుంది. మొత్తం తిప్పేసినట్టయింది. ఒక మనిషి ఇంత దారుణంగా ఆలోచించగలదా, ఒక అమ్మాయి ఇంత క్రూరంగా ప్రవర్తించగలదా అని అనిపించింది. ముస్కాన్ తన ప్రియుడితో కలిసి సౌరభ్కు మత్తిచ్చి బుచ్చర్ నైఫ్తో పొడిచి శరీరాన్ని పదిహేను ముక్కలుగా నరికి సిమెంట్ నింపిన బ్లూ డ్రమ్లో దాచారు. ఈ ఘటన బయటపడినప్పుడు వారి కూతురు పాప డ్రమ్లో ఉన్నాడు అని చెప్పడం దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ముస్కాన్ షాహిల్లను పోలీసులు అరెస్ట్ చేసి వెయ్యి పేజీల ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఈ హత్య వెనుక ముస్కాన్ ఇన్ఫిడిలిటీ ఉందని పోలీసులు తేల్చారు. ప్రేమ వివాహం చేసుకున్న జంటకు ఇలాంటి దారుణమైన ముగింపు ఆలోచించండి, ఎంత భయంకరం. ఫస్ట్ది అరేంజ్ మ్యారేజ్, ఇది లవ్ మ్యారేజ్. ఏ మ్యారేజ్ అయినా ఒక్కటే రిజల్ట్, హత్య. రీజన్ వేరొకరితో లవ్.
మర్డర్ అంటే మనం డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యే చేయాలా? మర్డర్ అంటే ఫిజికల్గానే చేయాల్సిన పని లేదు, మెంటల్గా కూడా చేయొచ్చు అని ప్రూవ్ చేసింది నిఖిత. తన భర్త అతుల్ సుభాష్ను వేధించి హింసించి చివరికి సూసైడ్ చేసుకునేలా చేసింది. బెంగళూరులో టెక్కీగా పనిచేసే Atul Subhash December two thousand twenty ఫోర్లో తన ఫ్లాట్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు? తన భార్య నిఖితా సింఘానియా ఆమె కుటుంబం నుంచి వచ్చిన మానసిక వేధింపుల వల్ల. అతుల్ ఒక వీడియోలో సూసైడ్ నోట్లో తన బాధను చెప్పుకున్నాడు. నిఖితా విడాకుల కోసం మూడు కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని, నకిలీ గృహహింస కేసులతో వేధించారని ఆరోపించాడు. ఈ కేసు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో పురుషుల హక్కుల గురించి డిబేట్ కూడా మొదలైంది. BJP ఎంపీ దినేష్ శర్మ పార్లమెంటులో ఈ అంశాన్ని లేవనెత్తి తప్పుడు కేసులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. Two thousand twenty two N C R B గణాంకాల ప్రకారం ఆత్మహత్య చేసుకున్న వారిలో సెవెంటీ టూ పర్సెంట్ పురుషులే, అంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది. సూసైడ్లో సెవెంటీ టూ పర్సెంట్ మెంబర్స్ పురుషులున్నారు. దీనికి మెజారిటీ రీజన్ ఎవరో మీకు తెలుసు, ఇంకెందుకు కామెంట్ చేయండి.
ప్రగతి యాదవ్ కేస్, పదిహేను రోజుల్లో హత్య, మళ్ళీ సేమ్ స్టోరీ. లవర్ను మెయింటైన్ చేయాలి, వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, ఆ తర్వాత భర్తను చంపేసి లవర్తో కలిసి ఉండాలి. ఇదేం చెత్త ప్లానింగ్ అసలు? డైరెక్ట్గా లవర్నే పెళ్లి చేసుకోవచ్చు కదా, మధ్యలో వేరే వాళ్ళని చంపడం దేనికి? చంపితే నీకు లవర్ దొరుకుతాడో లేదో కానీ ఖచ్చితంగా నువ్వైతే పోలీసులకు దొరుకుతావు, అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తావు. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు ఈ అమ్మాయిలు? ఇప్పుడు నేను మాట్లాడుతుంది ప్రగతి యాదవ్ కేసు గురించి. ఉత్తరప్రదేశ్లోని ఔరయ్యలో March fifth two thousand twenty ఫైవ్న ఇరవై ఐదేళ్ల దిలీప్ యాదవ్ను అతని భార్య ప్రగతి యాదవ్ హత్య చేయించింది. పెళ్ళయి కేవలం పదిహేను రోజులు. ప్రగతి తన నాలుగేళ్ల ప్రియుడు అనురాగ్తో కలిసి ఈ హత్యను ప్లాన్ చేసింది. వీరు రెండు లక్షలకు కాంట్రాక్ట్ కిల్లర్ రమాజీ చౌదరిని నియమించారు. దిలీప్ను పొలంలో గన్తో కాల్చి చంపారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు ఈ గ్యాంగ్ని అరెస్ట్ చేశారు. ప్రగతి తన ప్రియుడితో ఉండాలని తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఈ దారుణానికి పాల్పడింది. అమ్మాయిలు ఎంత క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు, ఎంతటి దారుణాలు చేస్తున్నారు అనడానికి జస్ట్ ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే.
ఎస్ అన్నట్లు ఇదేం వన్ సైడ్ స్టోరీ కాదు. ఏ అమ్మాయిలు మాత్రమే దారుణాలు చేస్తున్నారా, అబ్బాయిలు అమ్మాయిలపై ఎన్ని అఘాయిత్యాలు చేస్తున్నారో మీకు తెలీదా అని కామెంట్స్లో మాత్రం వాయించేయకండి.
మ్యారేజెస్లో జరుగుతున్న ఒక వెర్షన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఖచ్చితంగా ఆ యాంగిల్ కూడా అబ్బాయిలు ఎలాంటి దారుణాలు చేశారన్నది కూడా మాట్లాడదాం. కొంచెం టైం ఇవ్వండి.